శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, గురువారం దినం. ఈరోజు తదియ తిథి, చవితి రెండు ఉంటుంది. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దైవదర్శనం చేసుకోవచ్చు. అలాగే వినాయక స్వామి గుడికి వెళ్ళి సాయంత్రం సంకటహర చవితి ఉంటుంది. పూజలు చేయించుకోవడం వల్ల మనకు అనేక కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు తగ్గడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు శుభ నక్షత్రం స్వాతి నక్షత్రం, తులారాశిలోనే సంచారం చేస్తున్న చంద్రుడు గురువుచే చూడబడుతూ, అలాగే గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఈరోజు చాలా శుభకరమైన రోజు. అనేక విషయాల్లో మీకు విజయం అవకాశాలని గ్రహాలు సహకారం అందిస్తుంది. శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఎక్కువ మంది మానసికంగా అలసట, మానసిక ఆందోళన, మనసులో కొన్ని గందరగోళమైన విషయాలు ఉన్నట్టు గమనం గమనిస్తూ ఉంటారు. ఎక్కువ బాధల్లో కూడా కొన్ని మంది ఉండారు. దానికి కారణం బంధుత్వంలో విరోధాలు ఏర్పడినాయి, కుటుంబంలో కలహాలు ఏర్పడినాయి, స్నేహితులతో ధనం విషయంలో మానసిక ఒత్తిళ్ళు కొద్దిమందికి జరిగి ఉంటుంది. ఇది గ్రహాల తీరు వల్లనే ఇటువంటి ఇబ్బందులని మీరు గమనించుకోవాలి. అందువల్ల ప్రశాంత వాతావరణంలో మనం ముందడుగు వేసుకొని కొన్ని మనకు దినచర్య కార్యక్రమాలని విజయవంతం చేసుకొని ముందడుగు వేసుకుంటూ పోవాలి. ఈరోజు గ్రహాల రీతిగా ప్రశాంత వాతావరణం ఉన్న కొన్ని అశుభ గ్రహాలు శుభగ్రహాల్లో కలియడం వల్లనే కలుషితమైన కొన్ని మనస్తత్వం కలిగిన మనుషులు మనల్ని ఇబ్బంది కలిగించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, విమర్శించడానికి ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల చాలా ప్రశాంత వాతావరణంలో దైవ అనుగ్రహ పూజలు చేయించుకొని కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతూ, అలాగే మన తల్లిదండ్రులు సలహాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ఎన్నో ప్రయత్నాలు విషయాలు చేస్తూ ఉంటారు, కానీ అడ్డు ఆటంకాలు, పై అధికారులు మీకు సహకారం లేక ఇబ్బందులు పడుతుంటారు. ఎప్పుడు శుభవార్త వస్తుందని ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా శుభవార్త వింటారు. కొన్ని చిన్నపాటి ఆటంకాలు ఒక కుజుడు శని ప్రభావ దోషాల వల్ల ఆటంకాలు కూడా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఎక్కువ రోజులుగా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ మీకు శుభాన్ని ఫలితం ఇవ్వలేకుండా ఇబ్బందులు పడుతున్నవారు ఈరోజు గురుచంద్రుల ద్వారా మీకు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నం మంచి రోజుగా ఈరోజు మీరు తలుచుకోవచ్చు. అలాగే ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు అనేక కష్టాలతో ఇబ్బందులు పడుతూ, అలాగే ఆర్థిక లావాదేవీల్లో నష్టపోయిన వాళ్ళు కూడా మెలకువగా గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఏదో మీరు పొదుపు చేసిన డబ్బులు మేము మీకు సహాయ సహకారం అందిస్తుంది. అలాగే మీకు చాలా బ్యాంకుల ద్వారా కూడా ఆ డబ్బులు ఉన్న ఫలంగా మీకు వాళ్ళు సహకారం అందించడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం మీ పాత బకాయిలు తీర్చుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా మానసిక ఒత్తిడి మన భార్యాభర్తల్లోనే అధిక శాతం ఎక్కువ గొడవలు, మానసిక ఒత్తిళ్ళు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లి తండ్రులు పిల్లల మధ్య కూడా విభేదాలు అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల మనం అత్యంత జాగ్రత్తగా పంచమ రాష్ట్రాధిపతి దోషాలు కలిగినప్పుడే ఇటువంటి ఇబ్బందులన్నీ మనం గమనించుకోవాలి. అలాగే షష్టమ స్థానంలో మనకు మనో మనోధైర్యము ధనానికి రావాల్సిన స్థానాల్లో ఇబ్బందికరంగా ఉండడం వల్ల ధనం వచ్చినట్లే వస్తుందే కానీ పూర్తిగా నిలబడలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి విదేశీయానం చాలా అదుకు అనుకూలంగా ఉంటుంది. IT రంగంలో విశ్వాసం, ఆత్మవిశ్వాసం రెట్టింపు సంఖ్యలో పనిచేయండి. మీకు చాలా నూతన పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీ ఉద్యోగంలో పదవిని అలంకరించే రోజుగా ప్రారంభమవుతుంది. చాలామందికి జీతం అలాగే జీత బాధ్యతలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. పొదుపుగా డబ్బులు ఖర్చు చేసుకొని కుటుంబంలో ఆనందకరంగా ఉండడానికి ప్రయత్నించండి. తల్లిదండ్రుల సహకారం, సలహాలు తీసుకొని ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి. ఉన్న ఫలంగా ఎవరు కానీ రా రిజైన్ లెటర్ అనేది ఇవ్వకండి. అంటే పదవిని వదులుకోకండి. ఉద్యోగంలో పదవిని వదులుకొని ఇంకొక ఉద్యోగానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఇబ్బందుల్లో పడతారు. అలాగే ఉద్యోగస్తులకి ఈరోజు ప్రత్యేకించి చాలా శుభకరంగా ఉంది. వాళ్ళు చేస్తున్న వృత్తిపరమైన విషయాలు ఎటువంటిదైనా చాలా సున్నితంగా చేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. ఉద్యోగంలో ఎటువంటి ఆటంకాలు లేవు. కానీ మనసులో కొన్ని పాత జ్ఞాపకాలు, కుటుంబంలో జరిగిన కొన్ని సంఘటనలు ఉద్యోగరీతిగా మిమ్మల్ని ఇబ్బందులు కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆత్మవిశ్వాసం, ప్రశాంతత తీసుకొని ముందుకెళ్ళండి. విద్యార్థులకి ఈరోజు అనుకూలమైన రోజు. విద్యలో అనేక విజయాలు సొంతం చేసుకునే గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటుంది. పెద్ద యూనివర్సిటీ అలాగా మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ చదువు చదవాలన్నా, చిన్న చదువుల తల్లి సరస్వతీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల ముందుకు వెళ్ళండి. అలాగే ఈరోజు ఉద్యోగం లేకుండా ఇబ్బందులు పడుతున్న వారికి ఖచ్చితంగా మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఒకటికి తొమ్మిది పర్యాయాలు చేసిన ప్రయత్నం ఫలించిన వారికి ఈరోజు మీకు ప్రారంభమవుతుంది ఉద్యోగంలో విజయ అవకాశాలు. అందువల్ల గట్టిగా ప్రయత్నించండి, మంచి ఫలితం అనేది కనబడబోతుంది. అలాగే కుటుంబంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన రోజు. వాళ్ళు అనుకున్న మనసులో ఉన్న కొన్ని పాత ఇబ్బందులని తొలగించుకుంటారు. వాళ్ళ స్నేహితులు వాళ్ళకి సహకారం అందిస్తారు. వ్యాపార రంగంలో స్త్రీలు ముందంజనలో ఉంటారు. ఆర్థిక సహాయం అందించడానికి అనేక రకాలుగా గ్రహాల యొక్క సహకారం ద్వారా డబ్బులు పరమైన విషయాల్లో ఇబ్బందులు లేకుండా ఉంటారు. అలాగే కుటుంబంలో కలతలు లేకుండా తల్లిదండ్రులు అలాగే భార్యాభర్తలు కానీ అత్త కోడళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే చాలా ఇబ్బందికరమైన కొన్ని సంఘటనలు జరిగిన తర్వాత దాన్ని పశ్చాత్తాపపడడం వల్ల ఇబ్బందులు కూడా జరగడానికి అవకాశాలు ఉంది. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో దక్షిణామూర్తి పూజ చేయించుకోవడం వల్ల. Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.